హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ మీషోలో ఉన్న 300 లోపు ఉన్న బెడ్షీట్ని అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నానండి. వాటి యొక్క రివ్యూ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫస్ట్ బెడ్షీట్ వచ్చేసి ఈ నెమలి పింఛం కలర్ అండి. ఇదైతే చాలా బాగా అనిపించింది. దీనికి చూస్తున్నారు కదా, పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి బెడ్షీట్కి. చూడ్డానికి అయితే చాలా బాగుందండి. నాకైతే ఈ ప్రైస్కి చాలా బాగా అనిపించింది. ఇది నాకు 276 ఎంతో పడిందండి. బెడ్షీట్ అయితే చాలా బాగా అనిపించింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీటి యొక్క కోడ్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే తీసుకోండి, లేదంటే మీషోలో అయినా మీరు సెర్చ్ చేసి తీసుకోవచ్చు. ఇంకా సెకండ్ బెడ్షీట్ వచ్చేసి ఈ బ్లూ కలర్ అండి, నేవీ బ్లూ కలర్. ఇది కూడా నాకు చాలా బాగా అనిపించింది, వైట్ కలర్ లైన్స్తోని. ఈ బెడ్షీట్ కూడా నాకు 250 పడిందండి. ఈ ప్రైస్కి నాకైతే బాగా అనిపించింది. కాటన్ అనమాట, చూస్తున్నారుగా ఎలాస్టిక్, మొత్తం నాలుగు వైపులా ఎలాస్టిక్ అయితే ఇచ్చారు. ఇంకా థర్డ్ బెడ్షీట్ వచ్చేసి ఎల్లో కలర్ బెడ్షీట్ అండి. ఇది వచ్చేసి సింగిల్ కట్ బెడ్షీట్. దీనికి సింగిల్ పిల్లో కవర్ అయితే వచ్చింది. దీనికి కూడా ఎలాస్టిక్ వచ్చిందండి నాలుగు వైపులా. నాకైతే మూడు బెడ్షీట్లు బాగా నచ్చాయి. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.